చాలామందికి చాలా రకాలైన రోగాలు ఉన్నాయి. అంటే అందరికీ సంబంధించిన కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. తర్వాత సో మీరు ఇప్పుడు గుండె జబ్బులు ఉన్నాయి, హృదయం డబడబా కొట్టుకుంటుంది, హృదయ కవాటాల్లో కొంతమందికి రంధ్రాలు ఉన్నాయి, హృదయం బ్లాక్ అయిపోయింది. అంటే హృదయం చుట్టుముట్టు రక్తనాళాల్లో ధమనుల్లో ninety percent block, fifty five percent block, seventy percent block. రేపే ఆపరేషన్ చేయాలి, స్టంట్ వేయాలి. స్టంట్ వేసిన తర్వాత ఇంకొక బ్లాక్ అయితే ఇంకొక స్టంట్ వేస్తాము. ఇలాంటివన్నీ మీరు పూర్తిగా చాలామందికి ఇప్పుడు స్టంట్లు వేస్తుంది, ట్యాబ్లెట్ తీసుకుంటున్నారు, చాలా కాంప్లికేషన్స్ ఉంటాయి. దానికి తోడు మానసికంగా ఈ ట్యాబ్లెట్లు తీసుకుంటూ తీసుకుంటూ వేరే రకమైన వికారాలు మన దేహంలో మనసులో వస్తూ ఉంటాయి. సో ఇలాంటివన్నీ కాంప్లికేటెడ్ సిచ్యువేషన్స్ సమేతంగా హృదయానికి సంబంధించిన అన్ని విషయాలకు చాలా సరళంగా మీరు అరికలు సామెలు రెండు రెండు రోజులు సతతంగా భోజనం చేయాలి. తర్వాత మిగిలిన మూడు రోజులు వారంలో ఒక్కొక్క రోజు కొర్రలు, అండు కొర్రలు, ఊదులు భోజనం చేయాలి. ఉదయం లేచి దోసకాయ ఒక వారం, సొరకాయ ఒక వారం, బూడిద గుమ్మడికాయ ఒక వారం జ్యూస్ రసం చేసుకొని తాగాలి. అంటే నూరు నూట యాభై గ్రాములు దోసకాయ, రెండు వందల యాభై ఎంఎల్ నీళ్లు మిక్సీలో జ్యూస్ చేసుకొని, లేకపోతే రోలు ఉంటే రోల్లో రుబ్బుకొని ఉదయం పడిగడుపున జ్యూస్ తాగండి. దాని తర్వాత మీరు అరికలు, సామెలు, ఊదులు, కొర్రలు, అండు కొర్రలతో చేసిన వంటకాలు, అది ఇడ్లీ అయినా దోశ అయినా. ఇడ్లీ ఎలా చేసుకోవాలి? మామూలుగా చాలామంది ఒక పిడికెడు మినుములు, ఒక పిడికెడు బియ్యం వేస్తారు. బియ్యం అంటే సిరి బియ్యం, మన సిరిధాన్యాల బియ్యం. నేను చెప్పొచ్చేది ఏంటంటే ఒక పిడికెడు మినుములకి నాలుగు పిడికెళ్ళు బియ్యం వేయాలి. బేడలు తక్కువ ప్రమాణంలో ఉండాలి, రేషియో should be less. కానీ ఈ ఇబ్బందులంతా ఎందుకు వచ్చాయంటే ప్రోటీన్ ఎక్కువ కావాలని బేడల అంశం ఎక్కువ చేసుకుంటూ వస్తున్నాం అనమాట గడిచిన. కానీ మీరు వెనక్కి వెళ్తే, just go back eighty years, మన అవ్వల్ని తాతల్ని అడిగితే వాళ్ళు కరెక్ట్గా ఈ మాటే చెప్తారు. ఒక పిడికెడు మినుములు, నాలుగు పిడికెళ్ళు బియ్యం. బియ్యం అంటే అది ఊదుల బియ్యం కావచ్చు, కొర్ర బియ్యం కావచ్చు, ఇలాంటి బియ్యం. ఇలా మీరు రోజు రెండు రోజులు అరికలు, రెండు రోజులు సామెలు, కొర్రలు, పండు కొర్రలు, ఊదులు ఒక్కొక్క రోజు, ఏడు రోజులు మళ్ళీ ఆవర్తనం. సో పడిగడుపున ఒక వారం దోసకాయ, ఒక వారం సొరకాయ, ఒక వారం బూడిద గుమ్మడికాయ, కీర దోసకాయ, కీర దోసకాయ బాగానే ఉంది. ఈ పదార్థాల మీద అంతా రసాయనాలు వేస్తున్నారు. దోసకాయ కానీ గుమ్మడికాయ కానీ ఇవంతాను ఆకుకూరలు, వీటన్నిటిని ఎలా శుభ్రం చేసుకోవటం, నీళ్లను రాగి పాత్రలో ఉంచి రాత్రి ఆ నీళ్లతో శుభ్రం చేసుకుంటూ దానికి తోడు ఆ నీళ్లను వాడుకుని ఒక మట్టి కుండలో ఒక పది గ్రాముల చింతపండు, ఒక రెండు లీటర్ల నీళ్లు బాగా పిసికి చింతపండు నీళ్లు తయారు చేయండి. దాంట్లో మీరు బజార్ నుంచి తెచ్చుకుంటున్న కూరగాయలు, అది క్యారెట్ కావచ్చు, బీట్రూట్ కావచ్చు, ఉర్లగడ్డ కావచ్చు, దొర దోసకాయ కావచ్చు, సొరకాయ కావచ్చు, అందులో ఒక పది నిమిషాలు వేయండి. తీసి నీళ్ళతో కడిగి చివరికి తామ్రద పాత్రలో ఉంచిన నీళ్ళల్లో మళ్ళీ ఒక రెండు మూడు సార్లు అలా కడిగేసి ఆ పదార్థాన్ని వాడితే ఈ రసాయనికాలన్నీ ఎనభై నుంచి తొంభై శాతం దూరం అవుతాయి. సో మీకు సేంద్రియ పదార్థాలు దొరకాలి అంటే కష్టం ప్రస్తుతం, ఎందుకంటే అందరూ సేంద్రియ వ్యవసాయదారులు లేరు. మీరే సేంద్రియంగా పెంచుకున్నారంటే ఈ ఇబ్బందులు ఏమేం అవసరం లేదు. రాగి పాత్రలో ఉన్న నీళ్ళతో నేరుగా ఒకసారి అలా కడిగేసి వాడుకోవచ్చు. అర్థమైందా? సో ఇలాంటి ప్రొసీజర్స్ చెప్పినప్పుడు ఇది అన్నిటికీ వర్తిస్తుంది. ఏ రోగంలో ఉన్నా కానీ ఈ పనులు చేసుకోవాలి మీరు. చాలా క్లియర్గా ఉంది, చాలా సింపుల్గా ఉంది, ప్రతి ఒక్కరూ చేసుకోవచ్చు. చింతపండు పెద్ద ధర లేదు, ఇంకా మన అదృష్టం కొద్దీ చింతపండుకి ఎవరు మందులు వేయట్లేదు. చింతపండు నీళ్ళలో కావాలంటే కొంతమంది ఉప్పు వేస్తామంటారు, కొద్దిగా ఉప్పు కూడా వేసుకోవచ్చు, ఏమి ఇబ్బంది లేదు. ఖచ్చితంగా మీరు ఏ పదార్థమైనా, పండ్లైనా, ఇప్పుడు పండ్లకు కూడా మందులు వేస్తున్నారు. సో మామిడి పండైనా, సపోటా పండైనా, ఏ పండైనా కానీ ఆ చింతపండు నీళ్ళలో కొద్దిసేపు ఉంచి మళ్ళీ కడిగేసి వాడితే కొద్దిగా కెమికల్స్ బయటకు వెళ్ళిపోతాయి. దాన్ని చింతపండు దొరకట్లేదంటే నిమ్మపండు నీళ్ళు వేయండి. ఇలా మీకు కొత్తంబరి కొత్తిమీర కషాయం తాగండి. కిడ్నీ పేషెంట్లకి కొత్తిమీర, రణపాల, పునర్నవ, గలిజేరు అంటారు, తెల్ల గలిజేరు, ఎర్ర గలిజేరు, ఈ మూడు కషాయాలు వారం వారం మార్చి మార్చి తాగండి అని చెప్తూ ఉంటాను. కొత్తిమీర మార్కెట్కి వెళ్ళి తీసుకొస్తారు, వాళ్ళు కెమికల్స్ వేసి ఉంటారో లేదో తెలియదు మీకు. అనుమానం ఉంటే చింతపండు నీళ్ళల్లో వేయండి. కొద్దిసేపు ఉంచిన తర్వాత రాగి రేకు ఉంచిన నీళ్ళ నుంచి క్లీన్ చేసి కషాయం చేసుకోండి. అలా ఒక వారం కొత్తిమీర ఆకు, ఒక వారం రణపాల ఆకు, ఒక వారం తెల్లగలిజేరు కానీ ఎర్రగలిజేరు కానీ రెండు ఒకటే, ఏమి ఇబ్బంది లేదు. అటుకు మామిడి ఆకు అని అంటారు పునర్నవ అనే ఆకుని. సో ఈ నాలుగు పేర్లు ఒకే ఆకే. ఆ ఆకుని కషాయం వారం రోజులు, పడిగడుపున ఒకసారి, రాత్రి భోజనానికి ముందుకు ఒకసారి. ప్రతిసారి కషాయం అని చెప్తే మీరు తాగాల్సింది భోజనం ముందు కానీ టిఫిన్ ముందు కానీ. కానీ మనకేమి అలవాటైంది, కాఫీలు టీలు, తిండి టిఫిన్ చేసిన తర్వాత భోజనం చేసిన తర్వాత అలవాటు చేసుకున్నాం. కషాయాలు జస్ట్ తద్విరుద్ధం. లేదు నాకు టిఫిన్ చేసిన తర్వాత ఏదో ఒకటి తాగనే తాగాలంటే మళ్ళా అదే కషాయం చేసుకొని తాగండి, ఏమి ఇబ్బంది లేదు. నాలుగు సార్లు తాగినా పర్వాలేదు రోజుకి మీరు కషాయం. కానీ టిఫిన్కి ముందు, రాత్రి భోజనానికి ముందు ఖచ్చితంగా తాగాలి. ఆ కషాయమే మీకు ఔషధి గుణాన్ని మీ దేహంలోకి తీసుకొస్తుంది. భోజనం తర్వాత తాగితే కషాయము అది మీ అలవాటు కోసం అంతే. పొట్టలో పదార్థం అంతా నిండు ఉంటే ఔషధి తత్వాన్ని గ్రహించలేదు మన దేహం. అందుకే మీ పొట్టలో ఏమీ లేనప్పుడు, ఆకలిగా ఉన్నప్పుడే కషాయాలు అద్భుతంగా పనిచేస్తాయి. ఇది చాలా ముఖ్యమైన విషయం, అందరూ గమనించాలి. అర్థమైందా? ఇప్పుడు కషాయం తాగమంటున్నావు, ముందు దోసకాయ రసం తాగమన్నావు, ఏది తాగాలి? హృదయ సంబంధ రోగాలకి మీరు రావి ఆకు, సర్పగంధి అని ఇంకొక ఆకు ఉంది, కొత్తిమీర ఆకు, పారిజాత ఆకు, మునగాకు. నేను ఏడెనిమిది కషాయాలు చెప్తుంటాను ఒక్కొక్కసారి. అన్నీ తాగాల్సిన పని లేదు, మీరు ఏది దొరికితే అది దొర తాగని అని చెప్తున్నాను. అందరికీ అన్నీ దొరక్కపోవచ్చు, కానీ మూడు నాలుగు రకాల కషాయాలు మీరు వరుసగా వారం వారం తాగితే చాలన్నమాట. సో అలా పట్టీలు ఈ చిన్న పుస్తకంలో వెంకటేశ్వర గారు అన్నీ పొదిచ్చారు. ఇక్కడ చూడండి, కిడ్నీలో రాళ్ళు పుస్తకంలో రాశారు, కిడ్నీ క్రియాటినిన్ ఎక్కువైంది పుస్తకంలో ఉందన్నమాట. సో కషాయాలు జ్యూస్లు రెండు ఉంటే ఏది ముందు తాగాలి? ఫస్ట్ కషాయం తాగండి, ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత జ్యూస్ తాగండి. లేదు నాకు జ్యూసే ఇష్టం, ఫస్ట్ జ్యూస్ తాగుతాను తర్వాత కషాయం తాగుతాను. జ్యూస్ తాగిన తర్వాత ఒక గంట వదిలి కషాయం తాగండి. నా అభిప్రాయం అంటే ఫస్ట్ కషాయం తాగి జ్యూస్ తాగండి. రెండు వైపులా పనిచేస్తుంది, బట్ కషాయం ఖాళీ పొట్టలో బాగా పనిచేస్తుంది.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.